నెలల పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి లేదా టమాటా ఆవకాయ వంట రాని వాళ్ళైనా లేదా పచ్చడి అనేది ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైనా సరే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు welcome back to our channel Shanmukvlogs. Please like, share and subscribe. ఇంకా పచ్చడి రెసిపీలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ 2 కేజీల టమాటాలు ఎర్రగా పండినవి తీసుకున్నాను. అవి బాగా కడుక్కుని శుభ్రంగా తుడుచుకుని ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ లేకుండా ఈ ముక్కలు అనేవి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు 2 కేజీల టమాటాలకి 100 గ్రాములకి కొంచెం తక్కువ చింతపండు తీసుకోవాలి. దీంట్లో ఉండే పీచులు అలాగే గింజలు అన్నీ శుభ్రం చేసుకుని తీసుకోవాలి. లేదంటే తినేటప్పుడు పీచులు గొంతు కట్టుపడిపోతాయి. నేను ఇక్కడ బాగా శుభ్రం చేసుకున్న చింతపండు టమాటా ముక్కల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లోంచి నీరంతా బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు అవి మగ్గేలోపు నేను ఒక చిన్న పాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్లు మెంతులు, అలాగే 4 స్పూన్లు ఆవాలు, చిన్న ఇంగు ముక్క, అలాగే 3 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇక్కడ ఇంగు ముక్క మనకి వేగిపోతుంది కాబట్టి మిక్సీ ఆడేటప్పుడు అయితే ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఇక్కడ ఎండుమిర్చి అనేది ఆప్షనల్, మీకు కావాలంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ టమాటా ముక్కలోని వాటర్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. చూడండి వాటర్ అంతా ఎలా అబ్జర్వ్ చేసుకుందో. ఇప్పుడు ఇదంతా పూర్తిగా చల్లారాలి. ఇది చల్లారేలోపు మనం ఇక్కడ మెంతులు ఆవాలు వేయించుకుంటాం కదా, అదైతే పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారింది కదా, ఇందులోకి ఒక గ్లాసు వరకు కారం తీసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ కారానికి హాఫ్ గ్లాసు ఉప్పు, అలాగే ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి కూడా అందులో వేసేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసుకుని ఒకసారి ఇవన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఆవకాయలా కావాలి, ముక్కలు ఉండాలి అనుకుంటే గ్రైండ్ చేసుకునే అవసరం లేదు. లేదు కొంచెం మెత్తగా ఉండాలి అనుకుంటే ఒకసారి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవి ఒకసారి వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి అలాగే 4-5 ఎండుమిర్చి కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాక చివరిలో కరివేపాకు రోస్ట్గా వేగకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేసుకుంటే మనకైతే ఆకు ఆకులాగానే ఉంటుంది. మనం పెట్టుకున్న తాలింపు గోరువెచ్చగా అయ్యాక పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి, లేదంటే పచ్చడి నల్లగా అయిపోతుంది. మనం ఏ పచ్చడి పెట్టినా సరే తాలింపు అనేది వేయించుకునేటప్పుడు అది చల్లారిన తర్వాత మనం వేసుకుంటే పచ్చడి ఎర్రగా కనిపిస్తుంది, లేదంటే నూనె వేడికి కారం అనేది నల్లగా మారిపోతుంది కదా, అందుకని చల్లారాక వేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే టమాటా నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.